హాయ్ ఫ్రెండ్స్, అది 1999 డిసెంబర్ 24, అంటే సరిగ్గా 25 ఏళ్ల క్రితం అన్నమాట. ఇండియన్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ ic 814 నేపాల్లోని కాఠ్మాండ్ నుండి బయలుదేరి న్యూఢిల్లీకి వెళ్తుండగా ఐదుగురు టెర్రరిస్టులు hijack చేశారు. విమానాన్ని ఆఫ్ఘనిస్తాన్లోని కాందహార్కు తీసుకెళ్లారు. హైజాకర్లు భారత ప్రభుత్వం వద్ద మసూద్ అజార్, అహ్మద్ ఒమర్ సయీద్ మరియు ముస్తాక్ అహ్మద్ జర్గర్ అనే ఉగ్రవాదులను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. విమానంలో ఉన్న 15 మంది సిబ్బంది, 175 మంది ప్రయాణికుల ప్రాణాలను కాపాడేందుకు భారత ప్రభుత్వం ఉగ్రవాదులను విడుదల చేసింది. ఒక ప్రయాణికుడు రవీంద్రనాథ్ హైజాకర్ల చేతిలో మృతి చెందారు. ఈ సంఘటన భారతదేశంలో భద్రతా వ్యవస్థలో ముఖ్యమైన మార్పులకు దారితీసింది. ఈ విషయాన్ని మరింత లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా భారత బలగాలకు పట్టుబడ్డ ఆ ముగ్గురు ఉగ్రవాదుల గురించి తెలుసుకుందాం. మొదటివాడు మసూద్ అజార్. 1994లో జమ్మూ కాశ్మీర్లో భారత భద్రతా బలగాలు మసూద్ అజార్ను అరెస్టు చేశాయి. అతనిపై ఉగ్రవాద కార్యకలాపాలు నిర్వహించడం మరియు దేశంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం వంటి అభియోగాలు ఉన్నాయి. ఇక రెండోవాడు అహ్మద్ ఒమర్ సయీద్ షేక్. 1994లో మసూద్ అజార్తో కలిసి భారత భద్రతా బలగాలు ఇతడిని కాశ్మీర్లో అరెస్టు చేశాయి. ప్రధానంగా విదేశీ పౌరులను అపహరించడం, ఉగ్రవాద కార్యకలాపాలు నిర్వహించడం వంటి అభియోగాలు ఇతడిపై ఉన్నాయి. ఇక మూడోవాడు ముస్తాక్ అహ్మద్ జర్గర్. 1992లో జమ్మూ కాశ్మీర్లో భారత భద్రతా బలగాలు అతనిని అరెస్టు చేశాయి. భారతదేశంలో ఉగ్రవాద దాడులకు పాల్పడడం, కాశ్మీర్ ప్రాంతంలో మిలిటెంట్ చర్యలను ప్రోత్సహించడం వంటి కారణాలతో ఇతడిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ముగ్గురు ఉగ్రవాదులను విడిపించడానికి జైషే మొహమ్మద్ ఉగ్రవాద సంస్థకు చెందిన ఐదుగురు టెర్రరిస్టులు కాందహార్ విమాన హైజాక్కు పాల్పడ్డారు. వీళ్ళు hijack చేసిన ఇండియన్ ఎయిర్లైన్స్ ic 814 విమానం 6 రోజులు అంటే డిసెంబర్ 24, 1999 నుండి డిసెంబర్ 31, 1999 వరకు టెర్రరిస్టుల ఆధీనంలోనే ఉండిపోయింది. ఈ సమయంలో కాందహార్లోని విమానాశ్రయంలో టెర్రరిస్టులు భారత ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి తమ డిమాండ్లను అమలు చేయించారు. చివరకు డిసెంబర్ 31, 1999న ప్రభుత్వం వాళ్ళు కోరిన ముగ్గురు ఉగ్రవాదులను విడుదల చేసిన తర్వాత హైజాకర్లు విమానాన్ని విడిచిపెట్టారు. ఈ ఉగ్రవాదుల విడుదల వల్ల భవిష్యత్తులో భారతదేశం ఉగ్రవాదంపై మరింత కఠినమైన చర్యలు చేపట్టింది. ఈ సంఘటన తర్వాత భారతదేశం తన భద్రతా విధానాలను కట్టుదిట్టం చేసింది.